Power star Pawan Kalyan ఆ పేరు విన్నా, ఆ విజువల్ చూసినా అభిమానుల్లో కరెంట్ పాస్ అయిపోయింది. సినిమా విడుదలైందంటే అభిమానులకు పండగే. వంద కోట్లు పక్కా. మొదటి రెండు రోజుల్లోనే నిర్మాత, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు సేఫ్. ఈ ట్రెండ్ సెట్ చేసింది powerstar మాత్రమే. జయాపజయాలతో పని లేకుండా నానాటికి తన క్రేజ్ను తారాస్థాయికి తీసుకువెళ్తున్న హీరో ఎవరన్నా ఉన్నారా అంటే అది ఒక్క pawankalyan మాత్రమే. ఒకప్పుడు pawankalyan సినిమా రిలీజ్ అవ్వాలంటే రెండు సంవత్సరాల నిరీక్షణ తప్పనిసరి. అలాంటిది ఈ ఏడాది ఒకేసారి నెలల వ్యవధిలో నాలుగు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు powerstar రానున్నారు. ఇది ఒక విధంగా ఇండస్ట్రీ రికార్డ్. ప్రస్తుతం pawankalyan చేతిలో నాలుగు సినిమాలున్నాయి. తమిళ మూవీ వినోదయ సీతం తెలుగులో బ్రోగా రీమేక్ అయి జూలై ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుందని అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. సుజిత్ దర్శకత్వంలో గ్యాంగ్స్టర్ కథనంతో og నుంచి రిలీజ్ అయిన ఒక్కొక్క గ్లింప్స్ ఫ్యాన్స్ అట్రాక్ట్ చేసి అభిమానులు అంచనాలను పెంచుతుంది. ప్రభాస్ తో సాహో సినిమా తీసిన సుజిత్ దర్శకత్వంలో og తెరకెక్కుతూ ఉండగా నిర్మాత డివివి దానయ్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా కొనసాగుతుంది. మొదటి షెడ్యూల్ ని విజయవంతంగా పూర్తి చేసి రెండవ షెడ్యూల్ పనులను మహాబలేశ్వరంలో మొదలు పెట్టనున్నారు. తొలి షెడ్యూల్ ముంబైలో జరగా అందులో ఒళ్ళు గగురుపాటు పరిచే యాక్షన్ సన్నివేశాలతో పాటు హీరో హీరోయిన్ల మధ్య లవ్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు నిర్మించారు. ఈ చిత్రాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేసి డిసెంబర్లో రిలీజ్ చేయాలని పట్టుదలతో చిత్ర యూనిట్ ముందుకు సాగుతుంది. అన్ని అనుకున్నట్లే సాగితే డిసెంబర్లో ఈ సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షకులకు కనువిందు చేయనుంది. వీటితో పాటు హారిస్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో pawankalyan నటిస్తున్నారు. దీన్ని కూడా గాడిలో పెట్టి షూటింగ్ ని పూర్తి చేయాలని హరీష్ శంకర్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సినిమాను కూడా డిసెంబర్లో రిలీజ్ చేయాలని హరీష్ భావిస్తున్నట్లు తెలిసింది. పీరియాడిక్ డ్రామాగా క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు మూడు సంవత్సరాల క్రితం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టారు. అప్పట్లో pawankalyan కత్తి బల్లిని తిప్పే యుద్ధ సన్నివేశాలు అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించాయి. ఆ తర్వాత మొదలుపెట్టిన భీమ్లా నాయక్ రిలీజ్ అయింది గానీ ఈ సినిమా ఇప్పటికీ రిలీజ్ కు నోచుకోలేదు. అయితే ఒక ముప్పై రోజుల పాటు డేట్స్ ఇస్తే ఈ సినిమా పూర్తవుతుందని జనవరిలో ఈ సినిమా రిలీజ్ చేసే ఆలోచనలో నిర్మాత ఏఎం రత్నం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నెల పద్నాలుగు నుంచి pawankalyan varahi యాత్ర ఆంధ్రప్రదేశ్ లో మొదలు పెడుతున్నారు కాబట్టి ఆ ఎఫెక్ట్ సినిమాల విడుదల మీద ఎక్కడ పడుతుందో అన్న ఆందోళన చిత్ర యూనిట్స్ తో పాటు అభిమానుల్లో నెలకొంది. కానీ pawankalyan మాత్రం చేతిలో ఉన్న నాలుగు సినిమాలను మార్చి రెండు వేల ఇరవై నాలుగు లోపల పూర్తి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నట్లు తెలుస్తోంది. అంటే రానున్న ఆరు నెలల్లో వరుసగా pawankalyan సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. ఇదే జరిగితే మరి ఫ్యాన్స్ కి పూనకాలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.